అఖిల ప్రపంచ గాయత్రీ పరివార్ వ్యవస్థాపకులు పరమపూజ్య పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి ఆత్మస్పర్శి ప్రవచనానికి స్వాగతం. ఈనాటి మన చర్చ వారి అమృత్ వచన్ జీవన్ కే సిద్ధ సూత్ర పుస్తకంలో ప్రచురించబడిన ఒక ఉపన్యాసం ఆధారంగా ఆ సాగుతుంది.
నమస్కారం.
నమస్కారం. గురుదేవుల ఈ జ్ఞానబోధలో మనమిప్పుడు కాస్త లోతుగా వెళదాం. వారి మాటల్లోని ప్రతి వాక్యం అంటే ఒక స్ఫూర్తి లాంటిది.
అవును, ప్రతి ఆలోచన అంతర్గత జాగృతికి దారి చూపిస్తుంది కదా.
నిజమే. అసలు ఈ ఉపన్యాసం మన వ్యక్తిత్వాన్ని ఎలా మార్చగలదు? ఈ జ్ఞానం ఈ రోజుల్లో ఎందుకంత అవసరమంటారు?
మంచి ప్రశ్న. దీన్ని కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా. పండిత శ్రీరామ్ శర్మ ఆచార్యజీ ముఖ్యంగా ఆ మూడు కీలకమైన పనులపై దృష్టి సారించారండి. అవి ఆత్మనిర్మాణం అంటే మన స్వీయ అభివృద్ధి, పరివార నిర్మాణం అంటే మన కుటుంబ అభివృద్ధి, ఇంకా సమాజ నిర్మాణం అంటే మన సమాజ అభివృద్ధి.
అవును, ఈ మూడింటికి ప్రాధాన్యత ఇచ్చారు.
ప్రతి ఒక్కరూ తమ శక్తి కొలది వీటికేదో ఒకటి చెయ్యాలని ఆయన మార్గం చూపించారు. అంటే ముందు మనల్ని మనం సరిచేసుకోవటం ముఖ్యం అన్నమాట.
కరెక్ట్. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఈ మూడింటిలో మొదటిది ఆత్మనిర్మాణం. అంటే ముందు మనల్ని మనం, మన ఆత్మను అర్థం చేసుకోవడం, ఆధ్యాత్మికంగా ఎదగడం.
అవును.
గురుదేవులు పదే పదే చెప్పేది ఇదే కదా. మనం కేవలం ఈ శరీరము, ఈ ఇంద్రియాలు ఇచ్చే సుఖాలకే పరిమితం కాకూడదు. మన ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్లాలి. లేదంటే ఏమవుతుంది? మన జీవితశక్తి అంతా ఊరికే కోరికలు, వాసన, తృష్ణ అంటారే, వాటిని తీర్చుకోవడానికే వృధా అయిపోతుంది.
ఈ రోజుల్లో అది బాగా కనిపిస్తోంది కదా. ఎంత పరుగులు పెట్టినా ఏదో ఒక అసంతృప్తి.
నిజమే. కారణం ఇదేనేమో, ఆత్మను పట్టించుకోకపోవడం.
మరి దీనికి పరిష్కారం? గురుదేవులు ఒక అద్భుతమైన సూత్రం చెప్పారు. సాదా జీవన్ ఉచ్చ విచార్.
ఆ సాధారణ జీవనం, ఉన్నతమైన ఆలోచన. చాలా లోతైన సూత్రం అది.
అవును. వినడానికి సరళంగా ఉన్నా ఇందులో నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్పారు కదా. సాదగి అంటే సరళత, కిఫాయత్ సరి అంటే పొదుపు, మరి మితవ్యయిత అంటే మాటల్లో కూడా సంయమం.
వినియోగం, అవును. వీటిని పాటిస్తే ఆడంబరాలకు పోకుండా ఉంటాం. దానివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమయం, శక్తి కూడా ఆదా అవుతాయి.
అంతేకాదు, ఉన్నతమైన ఆలోచనలకు అవకాశం దొరుకుతుంది.
కరెక్ట్. అయితే ఈ సాధారణ జీవనానికి, ఉన్నత ఆలోచనలకు పునాది ఏంటి? అది నిజాయితీగా సంపాదించడం. గురుదేవులు ఈమాందారీ కమాయి అని నొక్కి చెప్పారు. దీని ప్రాముఖ్యత చాలా ఎక్కువ.
ఎందుకంటారు?
ఎందుకంటే చూడండి, మన ఆశలు అదుపు తప్పి అపరిమితంగా పెరిగిపోతే వాటిని నిజాయితీ మార్గంలో తీర్చుకోవడం కష్టమవుతుంది.
నిజమే.
అప్పుడు సహజంగానే మనిషికి తప్పుడు దార్ల వైపు ఆకర్షణ పెరుగుతుంది. బేయుమాని అంటే అవినీతి, రిష్వత్ అంటే లంచం, దగాబాజీ అంటే మోసం, ఇలాంటివి.
ఇది వ్యక్తిగత పతనమే కాదు, సమాజ పతనానికి కూడా దారితీస్తుంది.
అందుకే నిజాయితీ అనేది ఆధ్యాత్మిక ఉన్నతికి మొదటి మెట్టులాంటిది అని గురుదేవులు అంటారు.
అంటే ఆత్మను ఉన్నతంగా ఉంచుకోవాలంటే మన కోరికలను, ముఖ్యంగా హద్దులు మీరిన కోరికలను, హవిష్, అనవసరమైన ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ఇక్కడ ఆచార్యజీ ఒక మంచి ప్రశ్న అడుగుతారు. అసలు మన ఆత్మకు ఈ భౌతిక ఆడంబరాలు కావాలా? శరీరం, ఇంద్రియాలు అడుగుతున్నాయా, లేక నిజంగా ఆత్మ కోరుకుంటుందా అని.
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే శరీరం, ఇంద్రియాలు, మనసు ఇవే మనం కాదు కదా.
కాదు.
వీటన్నిటికీ అతీతంగా మన లోపల ఒక ఆత్మ ఉంది. మరి దానిక్కూడా దాని స్వంత ఆకలి, దప్పిక, భూక్ ఆర్ ప్యాస్ ఉంటాయని గురుదేవులు స్పష్టం చేస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది.
మనం శరీర ఆకలి తీర్చడానికి అన్నం తింటాం. మరి ఆత్మ ఆకలి సంగతేంటి? దానికి పోషణ ఏంటి? ఇది మనం ఆలోచించాలి. ఆత్మ దాహాన్ని, ఆకలిని పట్టించుకోకపోతే జీవితంలో అసలైన సంతృప్తి రాదు.
దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఆయన మొక్కలు, చెట్ల ఉదాహరణ ఇచ్చారు కదా.
అవును అవును.
చూడండి, ఒక చెట్టు పచ్చగా పెరిగి నీడనిచ్చి పండ్లు, ప్రాణవాయువు ఇవ్వాలంటే దానికి సరైన సంరక్షణ అంటే రఖ్వాలి, ఎరువు అంటే ఖాద్, నీరు అంటే పానీ కావాలి కదా.
తప్పకుండా కావాలి, లేకపోతే ఎండిపోతుంది.
అలాగే మన ఆత్మకు కూడా సరైన పోషణ అంటే ఖురాక్ కావాలి. మరి ఆ పోషణ ఎలా లభిస్తుంది? అదే ప్రశ్న.
ఆ పోషణే ఈ ఆత్మ నిర్మాణం, పరివార నిర్మాణం, సమాజ నిర్మాణం అనే కార్యకలాపాలు. ఇవే ఆత్మకు ఆహారం.
ఓ, అలాగన్మాట.
మనలోని మంచి గుణాలను పెంచుకోవడం, కుటుంబాన్ని మంచి దారిలో నడిపించడం, సమాజానికి మనవంతు సాయం చేయడం, ఇవే ఆత్మకు లభించే అసలైన పోషణ. ఈ పనులు ఆగకుండా జరగాలని, మన ప్రయత్నాలు ఎప్పుడూ ఈ దిశలోనే ముందుండాలని, అంటే అగ్రగామి హోనా చాహియే అని గురుదేవులు పిలుపునిచ్చారు. ఈ రోజుల్లో చూడండి, వ్యక్తిగత ఒత్తిళ్లు, సామాజిక సమస్యలు ఎక్కువయ్యాయి. ఇలాంటి సమయంలో ఈ జ్ఞానం మనల్ని మనం సరిదిద్దుకోవడానికే కాదు,
సమాజంలో కూడా మంచి మార్పు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా. ఇది కేవలం వినడానికి ఉపన్యాసం కాదు, ఆచరించాల్సిన జీవన విధానం.
నిజంగా పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య జీ గారి మాటలు మన జీవితానికి ఒక దిక్సూచి లాంటివి. వారి మరిన్ని స్ఫూర్తిదాయక ఉపన్యాసాలను చదవాలన్నా వినాలన్నా ఏడబ్ల్యూజీపీ డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను సందర్శించవచ్చు.
అవును, అక్కడ ఎంతో అమూల్యమైన జ్ఞాన సంపద అందుబాటులో ఉంది.
ఈ చర్చలోని విషయాలు అందరి జీవితాల్లోకి వెలుగు తీసుకురావాలని కోరుకుందాం.
ఈ దివ్యమైన అంతర్దృష్టులు మీ జీవితాన్ని సుసంపన్నం చెయ్యాలని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.